ఇక్కడ కావ్య నిఖిల్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. యాక్చువల్గా చాలా ప్రయత్నాలు చేస్తుంటాడు కావ్యని కలవడానికి. పెళ్ళికి ముందు కలవకూడదంటేను ప్రయత్నాలు చేస్తుంటే ఇంకా వాళ్ళ చెల్లి ఎట్లయినా కల్పించాలని చెప్పి తీసుకొచ్చి మాట్లాడితే, ఎందుకు రేపు ఎలాగో మ్యారేజ్ అయిపోతుంది కదా, ఏమైంది ఆగలేవా అంటే, లేదు ఆగలేకపోతున్నాను, ఏమవుతుంది అంటే ఏమో నేను చూడాలనిపించింది అని చెప్పి బాధపడేటప్పటికి ఇట్లా వచ్చి కలిసి ఇట్లా దగ్గరగా మాట్లాడుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఈ సీన్ బాగుంటుంది. అంటే ఇప్పుడు ఫస్ట్ మీట్ అయిన తర్వాత మ్యారేజ్ అవ్వకముందు ఈ సీన్ బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి వీళ్ళిద్దరి మధ్య జరిగే చిన్న చిన్న గొడవలు అవన్నీ బాగుంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మ్యారేజ్ అయిపోతుంది. ఇంకా వీళ్ళిద్దరికి మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ నైట్లో రివీల్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ ముందు ఎపిసోడ్స్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. దీనికి ఉన్న అంటే నిఖిల్కి ఉన్న ఒక ప్రాబ్లం ఇక్కడ రివీల్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నైట్లో రూమ్లోకి వచ్చినప్పుడు మామూలుగా అన్నిట్లానే చూపిస్తారు, పాలు తాగటం అవన్నీ చూపిస్తారు. చూపించిన తర్వాత ఇక్కడ జరుగుతుంది, చూద్దాం. చూడండి, ఇక్కడ మిల్క్ ఇస్తే మొత్తం తాగుతుంటే ఉండు నాకు కూడా ఉంచు అని చెప్పి అంటే ఇంకా ఓ ఏమైంది అంటే నేను కూడా తాగాలి కదా అని చెప్పి అంటది. సరే అని చెప్పి ఇస్తాడనమాట. ఇచ్చిన తర్వాత తాగిన తర్వాత ఇంకా బాబోయ్ ఇప్పుడు లైట్ ఆపకూడదు, ఎట్లా ఒప్పించాలి అని చెప్పి ఆలోచించుకుంటుంటాడు. ఆలోచించుకుంటూ ఏంటి ఎందుకు అట్లా అన్నావు అని అడుగుతుంది. అడిగితే అది అని మాట్లాడబోతుంటే అంటే నాకు కూడా భయంగానే ఉంది అంటే మనసులో అనుకుంటాడు, నీకేమో సిగ్గుతో వచ్చిన భయం, నాకేమో చీకటి అని వచ్చిన భయం, ఏం చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఇట్లా లైట్ వైపు చూపిస్తుంటే ఏంటి అంటే లైట్ ఆపేయమన్నారు అనుకుని వెనక్కి తిరుగుతుంది. ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అంటే లైట్ ఆపుతున్నాను అంటే వద్దు వద్దు లైట్ ఆపొద్దు, నైట్ అంతా లైట్ ఉంచాలంటే నైట్ అంతానంటే అవును నైట్ అంతా నిన్నే చూడాలనిపిస్తుంది అని చెప్పి వేస్తాడు అనమాట డైలాగ్. ఆ డైలాగ్కి కావ్య అంటది, ఏంటి నైట్ అంతా చూస్తూనే ఉంటావు అంటే అవును నైట్ అంతా చూడాలనిపిస్తుంది అంటే అబ్బా ఆశ అని చెప్పి మళ్ళీ లైట్ ఆపడానికి స్విచ్ ఆఫ్ చేయాలని చెప్పి అనుకుంటూ స్విచ్ ఆఫ్ చేయబోతుంటే ఆపు అని చెప్పి పెద్దగా అరుస్తాడు అనమాట. అరిస్తే ఏంటి ఎందుకు అరిచావు, ఇంత పెద్దగా అరిచావు ఏంటి అంటే నువ్వు భయపడ్డావు భయపడ్డావు అని చెప్పి అట్లా వాళ్ళిద్దరి మధ్య ఇట్లా చేస్తుంటే తర్వాత కరెంటు పోతుంది అనమాట. ఇట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అసలు నీకు ఒకటి తెలుసా అని చెప్పి అంటదనమాట. అంటే ఏంటి తెలిసేది, ఇప్పుడు నాకు అసలుకే భయం భయంగా ఉందని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు చెప్తుంది అనమాట, యాక్చువల్గా నీకు దెయ్యాలంటే భయమా అని చెప్పి అడుగుతుంది. అంటే దెయ్యాలా అదేంటి అని అంటే యాక్చువల్గా నా చిన్నప్పుడు ఒకటి జరిగింది. అదేంటంటే మా మావయ్య యాక్చువల్గా ఊరేసుకున్నాడు అనమాట. మా మావయ్య ఈ రూమ్లోనే ఊరేసుకున్నాడు, ఇదిగో ఈ ఫ్యాన్కి ఊరేసుకున్నాడు అని చెప్పి ఆ ఫ్యాన్ కూడా చూపిస్తుంది అనమాట. ఫ్యాన్ కూడా చూపించేటప్పటికి ఇంకా గుండెల్లో దడ మామూలుగా ఉండదు. ఎందుకంటే మామూలుగానే భయం మన నిఖిల్ గారికి. ఇంకా ఈ మాట చెప్పేటప్పటికి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్తాడనమాట. వెళ్తే ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. నవ్వుకుంటూ ఉంటే ఇంకా బాత్రూంలోకి వెళ్ళి బాబు ఏంటి నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఆలోచించుకుంటే ఇంకా బయటికి రాగానే ఫ్యాన్ వైపు చూసుకుంటూనే వస్తుంటాడు, చూసుకుంటూనే వస్తుంటాడు. చూసుకుంటూనే వస్తుంటే ఏంటి ఏం చూస్తున్నావు అంటే, నువ్వే చెప్పావు కదా అక్కడ మీ మావయ్య ఊరేసుకున్నాడు అని చెప్పి, అందుకే దాన్నే చూస్తున్నాను అని చెప్పి అంటాడు. సరే అని ఏ అభి అభి అని పిలుస్తుంది. పిలిచిన తర్వాత ఇంకా మంచం కింద అని చెప్పి చెప్పబోతుంటే, ఏంటి మంచం కింద ఇంకో స్టోరీ ఉందా అంటే, మంచం కింద మస్కిటోస్ ఉన్నాయి, మస్కిటో కాయిల్స్ అక్కడ ఉన్నాయి, వెళ్ళి తీసుకుని రా అని చెప్పి అనేటప్పటికి ఇంకా వెళ్తాడు. అది అట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి కరెంటు పోతుంది అనమాట. కరెంటు పోయినప్పుడు క్యాండిల్ తీసుకురావడానికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఇంక ఇట్లా మొత్తం ముసుగేసుకుని ఉంటాడు అనమాట. ముసుగేసుకుని ఉంటే ఏంటి ఏంటి ఇట్లా ఉన్నావు అంటే, అంటే నీకు ఒకటి చెప్పాలి కావ్య అని చెప్పి, అంటే కావ్య పేరు తేజ అనమాట దీనిలో. ఏంటి ఏమైందంటే, యాక్చువల్గా నాకు చీకటి అంటే భయం అని చెప్పి చెప్తాడనమాట. ఏంటి చీకటి అంటే భయమా, అదేంటి నాకు చెప్పలేదు అని చెప్పి అంటే, ఆహా మా బామ్మ చెప్పానని చెప్పి చెప్పింది, అబద్ధం చెప్పింది, ఇంతకుముందే చెప్పింది చెప్పలేదు అని అంటే, మరి మనం అన్నిసార్లు కలిసాం కదా, అన్నిసార్లు కలిసినప్పుడు ఒక్కసారి నా నిజం చెప్పాలి కదా అని చెప్పి అంటదనమాట. అంటే కాదు బామ్మ అంది ఇంకొకసారి మీరు ఆ మాట చెప్పొద్దు ఎత్తొద్దు అన్నారని చెప్పి అంది, అందుకని నేను మాట్లాడలేదంటే, అంటే నన్ను మోసం చేసావా, అసలు సిగ్గనిపించట్లేదా ఇంత పెద్ద మోసం చేయడానికి, అసలు ఎట్లా అబద్ధం ఆడగలిగావు అని చెప్పి అంటే వెళ్ళిపోతుంటే చేపట్టుకుంటే ఇంకా చెంప చెల్లు అని ఎట్లా కొడుతుంది అనమాట. కొట్టేసిన తర్వాత ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా యాక్చువల్గా ఆ రోజు ఫస్ట్ నైట్ కదా, ఫస్ట్ నైట్ అయితే ఇంకా పడుకుంటుంది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి ఇంకా బెడ్ మీద పడుకుంటుంది. బెడ్ మీద పడుకున్నప్పుడు ఇంకా కోపంగా ఉంటుంది, చాలా కోపంగా ఉంటుంది. అది ఆలోచించుకుంటూ ఉంటుంది, అసలు ఇంత మోసం ఎట్లా చేయగలిగాడు, ఇంకెన్ని మోసాలు చేసాడు అన్నట్లు అట్లా మామూలుగా ఆలోచించుకుంటుంటుంది. కోపంతో ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా అసలు కదిలిద్దాం అనుకుని, బాబోయ్ అసలే కొట్టిన దానికి దవడ పగిలిపోయింది అనుకుని ఇంకా పడుకుంటాడు. పడుకుని నిద్రపోతాడు అనమాట. నిద్రపోయిన తర్వాత నెక్స్ట్ డే లేచినప్పుడు ఇక్కడ నుంచి యాక్చువల్గా స్టోరీ బాగుంటుంది. ప్లస్ ఈ సీరియల్లో కూడా, అంటే ఈ వెబ్ సిరీస్లో కూడా మొత్తం అంటే చూడటానికి వీళ్ళిద్దరు యాక్షన్ అయినా వీళ్ళిద్దరు రొమాంటిక్ సీన్స్ అయినా బాగుంటాయి అనమాట. ఎందుకంటే వీళ్ళిద్దరు నచ్చిన వాళ్ళకి ఎవరికైనా వీళ్ళిద్దరు సీరియల్ చూడాలనిపిస్తుంది కదా, సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈ సీరియల్ మాత్రం మిస్ అవ్వకండి.